హాయ్ అండి, ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో, అదేవిధంగా కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఎలా ఉంటుందో ఈ మెసేజ్ రూపంలో చూపించాను కదా. ఫస్ట్ అయితే మనం లైనింగ్ క్లాత్, ఇది వచ్చేసి ఒరిజినల్ అండి. నేను already hand puff hand cutting stitching చూపించాను మీకు ఒక వీడియోలో. ఎవరైనా చూడకపోతే ఎండ్ స్క్రీన్ ఇస్తాను, ఒకసారి అయితే చూడండి. ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అండి. లైనింగ్ని తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. అయితే ఇలాగ సగానికి ఫోల్డింగ్ చేసుకున్నాను. నాకు వచ్చేసి బ్యాక్ ఓపెన్ అండి, అందుకని ఓపెన్స్ అనేవి నా వైపు పెట్టుకున్నాను. అదేవిధంగా కూర 1.25 ఇంచు వరకు ఉంచేసుకుని ఇంకా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసేసుకుంటున్నాను ఇలాగ ఎల్ స్కేల్ సహాయంతో. ఇది వచ్చేసి మనకి బ్యాక్ ఓపెన్ కాబట్టి మనకి ఓపెనింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. ఈ కూర ఎందుకు 1.25 తోటి కట్ చేస్తున్నానంటే కింద పట్టి అతుక్కుంటానికి ఈజీగా ఉంటుంది. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన అవసరం ఉండదు, కూర ఉంటుంది కదా, అలా కుట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇలాగా నీట్గా చూసారు కదా, ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా బాగా ఫిట్టింగ్ వచ్చిందంటండి. నేనైతే వీడియో కోసం వేస్ట్ చేశాను ఇన్ని రోజులు, కానీ వీడియో పంపలేదు వాళ్ళు. వేసుకుని పంపించమంటే క్రిస్మస్ డ్రెస్సెస్ అండి ఇవన్నీ కూడా, బట్టలు కూడా. అయితే క్రిస్మస్కి వేసుకుంటారు కదా, అప్పుడు చూపిస్తాను లెక్క అన్నారు. సో అంతలోపు ఎందుకులే వాళ్ళు చూపిస్తారో లేదో అని చెప్పేసి మెసేజ్ అయితే పెట్టానండి, సెట్ అయినాయి అని. బాగా సెట్ అయ్యి అంటండి, అడిగినంత మనీ కూడా ఇచ్చారు నాకైతే, అస్సలు ఆ బేరాలు కూడా ఆడలేదు. సో కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, మనకి ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఒక పావు ఇంచు ఇలాగ లైన్ అయితే మార్జిన్ వేసుకోవాలి. నేను బాడీ మెజర్మెంట్ తీసుకున్నానండి, higher chest, lower chest, middle chest, arm loose, shoulder అంతే. సో నాకు వచ్చేసి 9.25 అయితే వచ్చిందండి. 9.37 అనమాట చెస్ట్. 9.25కి మార్కింగ్ వేసుకున్నాను, నాలుగో భాగం, 2 ఇంచులు అయితే ఎగస్ట్రా ఖర్చు కోసం, ఓకేనా. తర్వాత వచ్చేసి హైట్ 13.5 వచ్చింది మనకి. బ్లౌజ్ హైట్ వచ్చేసి 13.5. బాడీ మెజర్మెంట్ అని, బాడీ మెజర్మెంట్స్ తోటి బ్లౌజ్ నేను కట్ చేస్తే మాత్రం ఇంకా అది అద్ది ఉండాల్సిందే, అంత బాగా బాడీ మెజర్మెంట్ తోటి కటింగ్ అయితే ఉంటుంది. అయితే ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసుకోండి. మీరు ఆర్మ్ లూజ్ ప్రకారం వెళ్ళకూడదండి, బాడీ నుంచి మెజర్మెంట్ తీసుకుంటే చెస్ట్ లూజ్ నుంచే వెళ్ళాలన్నమాట. కింద 9.25 కదా, అంటే 9 మీద ఒక 2 గీతలు లాగా తీసుకున్నాను కదా, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. వీళ్ళకి హయ్యర్ చెస్ట్ వచ్చేసి 37 ఇంచులండి, అందుకనే 9.25 వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఇలాగా స్ట్రైట్గా మార్జిన్ వేసేసుకోండి. ఎక్కడ ముడత రాలేదంటండి, అందరు అడిగారంట ఎక్కడ కుట్టించుకున్నారని. సో వాళ్ళకైతే నేనైతే 50 రూపీస్ ఎక్కువే చెప్పమన్నాను ఎవరు అడిగినా కూడా, ఎందుకంటే అంతా బాగున్న తర్వాత వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ మనం స్టార్టింగ్లో ఏదైతే స్టార్టింగ్లో ఉన్నామో అప్పుడు వచ్చే వాళ్ళనే మనం ఎక్కువ జాగ్రత్తగా చూసుకోవాలి. నేను నెక్ డీప్ అయితే 9.5 తీసుకున్నాను, షోల్డర్ వచ్చేసి 5.5, చంక డౌన్ వచ్చేసి 6.25 తీసుకున్నానండి. ఎందుకంటే వీళ్ళకి హయ్యర్ చెస్ట్ తక్కువ ఉంది, ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది, నడుము లూజ్ తక్కువ ఉంది అనమాట. కొంచెం డిఫరెంట్ పర్సనాలిటీ, అందుకని చెప్పేసి నేనైతే 6.25 వరకు తీసుకున్నాను. యాక్చువల్గా 6 ఇంచులే సరిపోతుంది ఈ సైజు వాళ్ళకి, కానీ వీళ్ళకి చంక లూజ్ అనేది ఎక్కువ ఉందన్నమాట. అందుకని కొంచెం దిగింది అనుకోండి లూజ్ ఎక్కువ వస్తుంది, చెస్ట్ దగ్గర కూడా కరెక్ట్గా సరిపోతుంది.
అయిపోయింది కదా. ఇక్కడ వచ్చేసి నేను 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకున్నాను. వేసుకుని వీళ్ళకి నెక్ అనేది బ్రాడ్గా ఇష్టపడరు. బ్రాడ్గా ఇష్టపడితే 1.5 కన్నా కొంచెం తక్కువ తీసుకుంటే సరిపోతుంది, కానీ వీళ్ళు నార్మల్గానే ఇష్టపడతారండి ఈ అమ్మాయి. అందుకని చెప్పేసి 1.5 ఇంచులే తీసుకున్నాను. షోల్డర్కి కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఒక్కసారి ఆర్మ్ లూజ్ చెక్ చేసుకుంటాను. ఆర్మ్ లూజ్ వచ్చేసి 18 ఇంచులండి. దాంట్లో సగం వచ్చేసి నాకైతే 9 ఇంచులు. నెక్ కోసం నేనైతే ఒక 2.25 వరకు తీసుకున్నానండి. 2 ఇంచులు నెక్ వచ్చేసి 2 ఇంచుల వరకు తీసుకున్నాను. సో నెక్ విడత వచ్చేసి 2.5 ఉండేటట్టు చూసుకున్నాను అనమాట. నెక్ విడుతూ 2.5, మిగతాదంతా కూడా నేను షోల్డర్ కింద తీసుకున్నాను. కింద వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాను. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. వీళ్ళకి రౌండే పెట్టమన్నారు బ్యాక్, ఫ్రంట్ వచ్చేసి లీఫ్ షేప్ పెట్టమన్నారు. సో అందుకని చెప్పేసి నేనైతే లీఫ్ షేప్ పెట్టాను. కింద నడుము లూజ్ వచ్చేసి నాకైతే 8.5 అండి, ఖర్చుతో కలిపి 8.5. దీనికి సగానికి ఫోల్డ్ చేసేసుకున్నాను. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, అంటే నాకు వచ్చేసి 31 వచ్చింది నడుము లూజు. అందుకని చెప్పేసి 7.5 కన్నా కొంచెం ఎక్కువ వస్తుంది కదా, ఒక డాట్కి యాడ్ చేసామంటే డాట్ కోసం 1 ఇంచు, 8.5 కన్నా ఒక గీత ఎక్కువ వస్తుంది అంతే. బ్యాక్ డాట్ వచ్చేసి నేనైతే 4 ఇంచుల వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఆర్మ్ లూజ్ చెక్ చేస్తాను. సో నాకు వచ్చేసి ఆర్మ్ లూజ్ అనేది ఒక్క గీత అటు ఇటు వచ్చింది, ప్రాబ్లం లేదు, సెట్ అయిపోతుంది. ఎప్పుడైనా సరే ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉండి చెస్ట్ తక్కువ ఉండి నడుము లూజ్ తక్కువ ఉన్న వాళ్ళకి నేను చెప్పిన మెథడ్లో కట్ చేశారంటే అద్దినట్టు వచ్చేస్తుందండి, ఎక్కడా ముడతలు రావు. వీళ్ళకి కూడా అలాగే వచ్చిందనమాట. మొన్న కూడా మనీ ఇవ్వడానికి వచ్చి కూడా చాలా బాగా చెప్పారండి, ఎంత బాగా కుదిరినాయి అక్క బ్లౌజులు అయితే, నాకు ఎక్కడా కుదిరేవి కాదు అంటే. అమ్మాయి చాలా తక్కువ అండి, డ్రెస్సులు ఎక్కువ వేసుకుంటుంది, టాప్స్ డ్రెస్సులే వేసుకుంటుంది, బ్లౌజులు తక్కువ. బ్యాక్ హుక్ పెట్టుకోమన్నాను. మామూలుగా అయితే పెద్దవాళ్ళ బ్లౌజ్ ఎలా ఉంటుంది, మనకి షేప్ ఉండి షేప్ బెల్ట్ ఉండి ఉంటుంది కదా, ఆ వద్దులే అంటే చిన్న అమ్మాయి కదా, జాబ్కి వెళ్తుందనమాట. ప్రిన్సెస్ కట్ పెట్టుకో ఫ్రంట్, బ్యాక్ వచ్చేసి ఓపెన్ పెట్టుకో, కొంచెం స్టైలిష్గా ఉంటుంది, మీరు ఎప్పుడో ఒకసారి శారీస్ కట్టుకుంటారు కదా అంటే, సరే అక్క ఈసారి నువ్వు చెప్పినట్టే చేయంటే నేనైతే ఎలా చెప్పానో అలాగే కట్ చేశానండి. చాలా బాగా నచ్చింది, ఫిట్టింగ్ అయితే సూపర్గా వచ్చిందంట. అసలు వెంటనే వేసేసింది అయితే మనీ వచ్చి మరీ చెప్పింది. యాక్చువల్గా ఫోన్పే చేసింది, మళ్ళీ ఇంటికి వచ్చి మరీ చెప్పింది అనమాట. చాలామంది అడిగారంట. నేను చెప్పిన టిప్స్తో ఫాలో అయ్యారంటే మీకు లైఫ్ అనేది చాలా బాగుంటుందండి. ప్రొఫెషనల్ స్టైల్గా మీరు మనీకి ఏ మాత్రం కూడా లోటు రాదు. నా బాధ ఏంటంటే మన కాళ్ళ మీద మనం నిలబడాలి అంతే. మన కాళ్ళ మీద మనం నిలబడాలి, మన హస్బెండ్కి కొంచెం సపోర్ట్ ఇవ్వాలి ఫినాన్షియల్గా. మెయిన్ మనకి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ప్రాబ్లమ్స్ ఏంటంటే మనీ ప్రాబ్లం అన్నమాట. మనం నచ్చింది కొనుక్కోవడానికి మన దగ్గర మనీ ఉండదు. అదేవిధంగా ఇంట్లో కొంచెం బాగా ఉండటానికి, పిల్లల్ని బాగా చదివించడానికి కూడా మనకి ఇబ్బంది. అన్నిది కూడా మన హస్బెండ్ మీద డిపెండ్ అయ్యామనుకోండి, వాళ్ళు మాత్రం ఎక్కడి నుంచి తీసుకొస్తారో వాళ్ళకున్న ప్రెషర్స్ వాళ్ళకు ఉంటాయి. సో మా హస్బెండ్కి అయితే లోన్లు రికవరీ చేసుకోవాలి, అవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. సో నాకు పిల్లలకు అన్ని ఖర్చులు పోవడానికే నేను ఇలాగా స్టార్ట్ చేసుకున్నాను. మీరు కూడా ఇదేలాగా ఉండాలనే నేను అనుకునేది. సో ఇప్పుడైతే స్ట్రైట్ కటింగ్ అండి ప్రిన్సెస్ కట్కి. ఇలా మార్కింగ్ వేసేసుకుని సైడ్కి ఒక 1 ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. నెక్ మార్కింగ్ ఈ రౌండ్ తిరిగే చోట 3 గీతలు పెట్టేసుకున్నారంటే మన రౌండ్ అనేది చాలా నీట్గా వస్తుంది. వీళ్ళకి నెక్ డీప్ వచ్చేసి 6.5 ఇంచులండి. 6.5కి మార్కింగ్ వేసుకుని ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసుకుని లీఫ్ షేప్ ఇస్తున్నాను ఈసారి. చాలా బాగా నచ్చిందంట లీఫ్ షేప్ అనేది. ఎంత బాగా ఇచ్చావక్క, చాలా బాగా కుదిరింది షేప్ అనేది అని. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.5కి మార్కింగ్ వేసుకోవాలి. అయితే అక్కడి నుంచి 1.5కి మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? నేను చెప్తాను, దీని మీద క్లాసెస్ కూడా తీసుకుంటాను. హైట్ వచ్చేసి 5 ఇంచెస్ వరకు ఉండాలండి. ఇక్కడ 3.5 తీసుకున్నాం కింద, పైన కూడా 3.5 తీసుకోవాలి. ఆ పైన ఎంతవరకు ఉండాలి? 5 ఇంచుల వరకు ఉండాలన్నమాట, సరిపోతుంది. ఇక్కడ 1.5 హైట్ పెట్టుకోవాలి షేప్ రావడానికి. చూడండి, ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. మీరు ప్రొఫెషనల్గా ఎదగాలి, ఫినాన్షియల్గా గ్రోత్ రావాలనే నా బాధ అంతా. నేను ఎంత బిజీగా ఉన్నా కూడా మీకోసం ఇలాంటి వీడియోస్ అనేది పెడతా ఉంటానండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లో తీసేసుకోండి. చాలా బాగా ఫిట్టింగ్ వచ్చిందంట చెప్తున్నారు కదా, మీరు ఒకసారి ట్రై చేయండి నా మీద నమ్మకం లేకపోతే. ఇలాగ షేప్ ఇచ్చేసేయండి, అంతే, ఏమీ లేదు. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. కింద మనకి షేప్ బెల్ట్ లేదు కాబట్టి పైకి ఎత్తినట్టు వస్తుందండి. అలా ఎత్తినట్టు రాకుండా ఉండాలంటే ఇలా లైట్గా షేప్ ఇచ్చుకుంటే సరిపోతుంది. సో చూడండి, నేను స్టిచ్చింగ్ కూడా చూపించేస్తాను వీలైతే. స్టిచ్చింగ్ కూడా అప్లోడ్ చేస్తాను వీడియోని, ఎడిటింగ్ చేయాలంతే. ప్రతి వీడియో మీకు చేరాలి, ప్రతిదీ మీరు నేర్చుకోవాలి అనే ఉద్దేశంతో నా వీడియోస్ ఉంటాయి. నాకు ఈ ప్లేస్లో ఈ ఎడిటింగ్, ఈ కటింగ్, ఈ వాయిస్ ఇచ్చే ప్లేస్లో నాకు ఇంకో బ్లౌజ్ అయిపోతుంది. అయినా సరే ఎందుకు నేను పక్కన పెట్టి మరి మీకోసం చేస్తున్నా అంటే, మీరు కూడా నాలాగే ఇంట్లోనే ఉంటూ అసలు సాఫ్ట్వేర్ వాళ్ళకు కూడా రాని శాలరీ మనకు వస్తుందండి. ఒక ప్రొఫెషనల్ టైలర్గా మనం ఎదిగామంటే. ఇప్పుడు నాకు పిల్లల వల్ల నేను బయటికి వెళ్ళే సిచ్యువేషన్ లేదు కాబట్టి, బయట షాప్ పెట్టే సిచ్యువేషన్ లేదు కాబట్టి ఇంట్లోనే ఇలా డెవలప్ చేసుకుంటున్నాను. మీరు నాలాగే ఒక మంచి టైలర్గా, ఒక మంచి ప్రొఫెషనల్గా ఎదగాలనేదే నా కోరిక. ఇలాగా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. నేను కటింగ్ చేయను, మీకు ప్రతిసారి చెప్తాను కదా, ప్రిన్సెస్ కట్ అనేది నేను కట్ చేయనని, కుట్టేటప్పుడు కట్ చేస్తాను అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది. సో ఈ క్లాత్ని పక్కన పెట్టేస్తాను, వాళ్ళకి ఇచ్చేస్తాను మిగిలింది క్లాత్. యాక్చువల్గా అయితే హ్యాండ్స్కి నేను పఫ్ హ్యాండ్స్ పెడుతున్నాను కదా, లైనింగ్ వేయట్లేదండి. సో అయిపోయిందండి ఫ్రంట్ బ్యాక్. తర్వాత వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసేసుకుందాం. ఇది వచ్చేసి మనకి క్రష్ మాట. చూసారా క్రష్గా ఉంది కదా, సాగినట్టు పట్టుకున్నారంటే లుక్ పోతుంది. ఎలా ఉందో అలాగే పెట్టేసి అద్దినట్టు అలాగా పైన పెట్టేసుకుని కట్ చేసుకోవాలంతే. ఇలాగా ఇలా పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. నేను స్టిచ్చింగ్ కూడా పెడతాను నెక్స్ట్ వీడియోలో. కటింగ్ అయితే ఇప్పుడు చూసేయండి. ఇక్కడ నాకు మ్యాంగోస్ వచ్చినాయి కదా, మామిడి పిందులు, అది స్టాండింగ్ పొజిషన్లో ఉండేటట్టు పెట్టుకోవాలి, లేదంటే మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది, ఉల్టా అయిపోతాయి అన్నమాట. చూసుకోవాలి డిజైన్స్ వచ్చినప్పుడు. ఫ్రంట్ కూడా అంతే, ఒకసారి చూసుకోండి. వీలైతే స్టాండింగ్ పొజిషన్లో ఉండాలండి, లేదంటే మళ్ళీ మనకి ఫ్రంట్ కూడా ఉల్టా అవుతుంది అన్నమాట. ఎలాగో హ్యాండ్స్కి నేనైతే వేయట్లేదు కాబట్టి చూస్తున్నాను, చెక్ చేస్తున్నాను వస్తుందో రాదో అన్నట్టు. ఫోల్డింగ్ వైపుకు ఉండాలండి, ఫోల్డింగ్ వైపుకే మనకి ఫ్రంట్ పార్ట్ ఉండాలన్నమాట. మళ్ళీ ఓపెనింగ్ పెట్టేయకండి, పాడైపోతుంది బ్లౌజ్ మొత్తం. దీన్ని మనం లైనింగ్ని గమ్ముతో జాయిన్ చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సాగినట్టు పట్టామనుకోండి మొత్తం క్రష్ అంతా వేస్ట్ అయిపోతుంది. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. నెక్ని తిప్పేస్తాను, ఏం చేయను. వాళ్ళు నెక్ని తిప్పినా కూడా ఏమనరు, వాళ్ళకి కావాల్సింది ఫిట్టింగ్ అంతే. ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఇది కూడా అంతే. ఇక్కడ నాకు ఉల్టా వచ్చిందనమాట. సో ఇలా వేసుకుని చూస్తున్నాను, అంటే మామిడి పిందులు స్టాండింగ్ పొజిషన్లో ఉండాలి కదా అందుకుని. మీకు గోల్డ్ కలర్ క్లాత్ది ఒకటి వీడియో పెట్టాను చూసారా, అది కూడా వీళ్ళదే. ఈ రెండు బ్లౌజులు వాళ్ళవి, చాలా బాగా కుదిరాయి అని చెప్పారు. ఆ బ్లౌజు బాగుందంటే ఈ బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుంది అక్క, thank you so much అని కూడా చెప్పిందండి. నేను ఎక్కువ చెప్పట్లేదండి, ఇవన్నీ చెప్తే మీకు మోటివేటెడ్గా ఉంటుందని చెప్తున్నాను అంతే తప్ప ఇంకేమీ లేదు. చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో. హ్యాండ్స్ కూడా మీకు ఆల్రెడీ కటింగ్ స్టిచ్చింగ్ చూపించేశానండి నేను ముందు వీడియోలో. ఎండ్ స్క్రీన్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇదండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్ కోసం అనమాట, కింద పట్టి అతుక్కుంటానికి కావాలి, సరిపోతుంది. నేను చెప్పాను కదా ఈ హ్యాండ్ తోటి నేను పఫ్ హ్యాండ్ కుట్టానని చెప్పేసి ఈ 2 లేయర్స్ని నేను శారీలోంచి కట్ చేశాను. చాలా బాగా వచ్చింది పఫ్ కూడా వేసుకున్నారు వాళ్ళు. ఈసారి చెప్తానండి మనం షేర్ చేయమని, చెయ్యరండి చాలామంది కస్టమర్లు. ఏంటంటే వాళ్ళ ఒక ఫీలింగ్ అనమాట, ఎందుకు వీళ్ళకి ఫోటో షేర్ చేయాలి, ఎక్కడ పెడతారో ఏంటో అన్నట్టు భయం అంతే తప్ప ఫిట్టింగ్ మాత్రం సూపర్గా వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే మంచిగా కటింగ్ చేయండి.